అవగాహన కల్పించలేనిది అసెంబ్లీలో వారి వేదికగా మాట్లాడడం కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక చర్చనీయాంశం అయింది. దాన్ని బట్టి కాస్త భయాందోళనలు కూడా వచ్చాయి. దాని కారణంగా కాస్త ప్రజలు ఇప్పటికైనా ఈ స్క్రీనింగ్ పరీక్షలు, ఉచితంగా నిర్వహించే స్క్రీనింగ్ పరీక్షలు తీసుకోవడానికి ముందుకు వస్తారు. దాంట్లో భాగంగా ఇవాళ మేము అనేక మీకు చాలా డీటెయిల్డ్ నోట్ ఇచ్చాం. దీంట్లో మీరు వాటిని చూస్తే అర్థమవుతుంది. అయితే ఇక్కడ భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, లిమిట్లో ఉందనే చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. దానికోసం 2 రోజుల పాటు పూర్తిగా ఒక, ఎందుకంటే హోమీ భాభా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కూడా దీన్ని ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అయితే కొన్ని చోట్ల కొన్ని ఇవి వచ్చాయి, అంటే కింద ఆశా వర్కర్లు వెళ్ళి చూస్తే సరిపోతుందా, స్పెషలిస్టులు చూడాలి కదా అనే ఉద్దేశంతో. అయితే ఇక్కడ ఆశా వర్కర్లు చూడరు, ఆశా వర్కర్లు ఫెసిలిటేట్ చేస్తారు. ఈ సిహెచ్ఓలు, community health officer, BSc nursing చేసిన వాళ్ళు ఎవరు ఉన్నారు, ఎందుకంటే వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పిహెచ్సిలో పనిచేస్తున్న మెడికల్ ఆఫీసర్లకు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ప్రాథమికంగా గుర్తిస్తారు. దానికి కొన్ని క్వశ్చనీర్ ఉంది, కొంత ఎక్విప్మెంట్ ఉంది, దాని ప్రకారం ప్రాథమికంగా గుర్తించే పని చేస్తారు. లేదా సర్వైకల్ క్యాన్సర్కి ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్కి వస్తే టెస్ట్ చేస్తారు.